ఇక్కడ ఇప్పుడు వెళ్ళింది హీరోయిన్ కదా, నిషిక అని వచ్చావు కదా.
జగదాత్రి సీరియల్ ప్రొడక్షన్ ఫుడ్డింగ్ అట్లా చేస్తారు అని పెట్టు.
తిని తిని బక్కగా తయారయ్యామదా.
జగదాత్రి సీరియల్ ఇక్కడే వండుతారు, ఇక్కడే తింటాం, ఇక్కడే తింటాం. హాయ్.
ఇక్కడ వంట చేస్తుంది.
సర్లే, ఇది ఒకటి తీసే చాలే, ఇది ఒకటి తీసే సరిపోయింది. అది కూడా తీసే దీన్ని. అది రెడీ. ఇది తెలియట్లేదుగా, ఇది ఈ నెక్లెస్ తెలియట్లేదా? అంటే వీళ్ళందరూ అవుట్ అయిన తర్వాత ఈ నెక్లెస్ ఇక్కడ ఉండాలి, కనపడాలి.
ఇప్పుడు ఈ షాట్లో కనబడదు.
ఆ?
వీళ్ళు అవుట్ అయిపోయిన తర్వాత అలా ప్యాన్ చేస్తా.
ఆ, అదే వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ప్యాన్ చేయి, తర్వాత మళ్ళీ ఆమె వచ్చి అది తీసుకుంటుంది. Okay, ready ready ready
sir dialogue నాదే.
roll. First main ఉండాలి. Ready, roll, action. ఎవరు వచ్చినట్టున్నారు? కానీ అసలు అమ్మమ్మ మీది ఈయన డైలాగు పార్సిల్ చేసేయచ్చు అన్న టైంకి మీరు రావాలి.
ఈయనకి చెప్తాను సార్ డైలాగ్.
వచ్చింది ఏంటో ఎవరు ఎవరు వచ్చి ఉంటారు అని చెప్పాను. రెడీ.
నాదే.
ఆయన కడే
వన్ మోర్ వన్ మోర్.
వచ్చినట్టున్నాడు.
వెళ్ళు, బాలాజీ తమ్ముడు వచ్చినట్టున్నాడు, వెళ్ళి వాడిని ఫినిష్ చేసేస్తే ఫ్యామిలీ ప్యాకేజ్ కింద అందరినీ పార్సల్ చేసేయచ్చు.
బాలాజీ తమ్ముడు వచ్చినట్టున్నాడు. వెళ్ళి వాడిని ఫినిష్ చేస్తే ఫ్యామిలీ ప్యాకేజ్ అందరిని పార్సల్ చేయొచ్చు.
రండమ్మా, వచ్చింది ఇన్స్పెక్టర్ కావ్య.
వచ్చింది ఇన్స్పెక్టర్ కావ్య.
అదేంటి ఫోన్ చేయలేదన్ను?
ఫోన్ చేయలేదన్నా.
నేను గిట్లా బయటకు వచ్చినప్పుడు చేసినట్టున్నాడు, ఇప్పుడు ఎలా?
నేను ఇట్లా బయటకు వచ్చినప్పుడు చేసినట్టున్నాను. ఇప్పుడు ఎలా?
అక్కడి నుంచి మేనన్ కావ్యకి డౌట్ వచ్చేలోపు మనం దొరికినవన్నీ తీసుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి.
అంత దొరకలేదన్నయ్య, ఎమ్మ దొరకంది నీకు కూలింగ్ వచ్చిందా?
ఫైర్, అవును దొరికితే జీవితాంతం జైలే.
దొరికితే జీవితాంతం చేయలే.
మేన కార్పెంటర్ కారు ఇంటి వెనక్కి తీసుకొని రా, మేము నగలు తీసుకొని వస్తాం.
చెప్తానా?
నేను నగలు తీసుకొచ్చేస్తాను.
ఆ.
వెళ్ళండి.
ఓకే.
సరే. ఆ.